స్టేట్ గా అభివర్ణించారు. సన్ రైజ్ చాలా ఉన్నాయి. వెల్ఫేర్ స్కీమ్స్ అంతకుముందు మొదలుపెట్టి పాలకపక్షం, అపోజిషన్ పార్టీ, అపోజిషన్ పాలకపక్షం.
ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన చట్టంలో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయడంతో పాటు పార్లమెంటు సాక్షిగా ప్రధాని ప్రతిపక్ష నాయకుడు ఆ రోజు వెంకయ్యనాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రత్యేక హోదా ఇవాళ దాని నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వెనక్కి వెళ్తున్నట్టుగా మనకు కనపడతా ఉన్నది. క్రమంగా ప్రజల మైండ్ సెట్ మార్చే రీతిలో వాళ్ళ ప్రకటనలు కానీ వాళ్ళ వ్యవహారం కానీ నడుస్తున్నది. ప్రత్యేక హోదా సాధ్యం కాదు, అది ఇతర రాష్ట్రాలు అడుగుతున్నాయి, ఆ చట్టాలు అలా లేవు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ అల్లాడుతూ ఉంటే మమ్మల్ని అన్యాయంగా విడగొడుతున్నారు, ఇక్కడ పరిశ్రమలు లేవు, మేము బజార్న పడతామంటే మీకెందుకు మేము ఆదుకుంటాం, ఈ రాష్ట్రానికి నష్టం రానియం, ప్రత్యేక హోదా ఇస్తాం, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, పరిశ్రమలు వస్తాయి, రాయితీలు వస్తాయి, మీకు గ్రాంట్లు వస్తాయని చెప్పి నమ్మబలికి విభజన చేశారు. ఇవాళ దాని నుంచి వెనక్కిపోయే ప్రయత్నం చేయటం అంటే ఈ రాష్ట్రాన్ని నడి రోడ్డు మీద అనాథగా నిలబెట్టే ప్రయత్నం. దీన్ని ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాడే ఏ పార్టీ, లోక్సత్తా ఒకటే కాదు, ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు అందరూ కూడా ప్రత్యేక హోదా తప్ప వేరే ఏది మా సమస్యలకు పరిష్కారం కాదని చెప్తున్నారు. దాని మీద మేము ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టాం. మార్చి ఒకటి నుంచి ప్రతి జిల్లాలో నిరసన సభలు, సమావేశాలు, ర్యాలీలు, రౌండ్ టేబుల్ సమావేశాలు, పోస్ట్ కార్డుల ఉద్యమం చేపట్టాం. కలిసి వస్తున్న అందరికీ ఈ రాష్ట్ర చరిత్రను మార్చే దిశగా ముందుకెళ్తామని తెలియజేస్తూ విభజన సమయంలో ఇచ్చిన హామీ ప్రత్యేక హోదా సాధించే వరకు ఈ ఉద్యమాన్ని విరమించమని మీకు అందరికీ తెలియజేస్తూ ముగిస్తాను.